Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మన పెద్దలు ఒక యూనివర్సల్ ట్రూత్ చెప్పడం జరిగింది. ఏదైనా కూడా తెగే వరకు లాగకూడదు. పిల్లిని కూడా గదిలో బంధించి తలుపు వేసి కొడితే అది పులిలాగా మారుతుంది అన్న విషయం. కానీ యుఎస్ అధ్యక్షుడు అంటే యునైటెడ్ స్టేట్స్ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కి సుమారుగా ఎనభై ఏళ్ళు వస్తున్నా ఆ సత్యము తెలియడం లేదు. అదేంటంటే, చిన్న దేశం సౌత్ కొరియా, వైశాల్యంలో చిన్నదే, కానీ ఆర్థికంగా టెక్నాలజికల్ పరంగా టెక్ చాలా పెద్ద దేశం, మనందరికీ తెలుసు. హార్డ్ వర్కర్స్, చాలా ఇంటెలిజెంట్ పీపుల్, అట్లాగే నిజాయితీ పరులు కూడా. చిన్న దేశమైనా కానీ ప్రపంచ పారిశ్రామిక ఉత్పత్తిలో, ఆర్థిక రంగంలో గణనీయమైనటువంటి పురోగతిని సాధించింది. అమెరికాలో కూడా హుండై కంపెనీ కార్లు పెద్ద ఎత్తున ఉత్పత్తి అవుతున్నాయి, చాలా కాలం నుంచి ఉత్పత్తి అవుతున్నాయి. అమెరికాలో మధ్యతరగతికి చెందిన చాలామంది ప్రజలు హుండై కారే వాడతారు. అంటే ఎగువ మధ్యతరగతి వారు కూడా కార్లు కూడా బాగుంటాయి. అసలు విషయానికి వస్తున్నా వినండి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విదేశాలకు చెందిన అక్రమ వలసదారులు జార్జియా రాష్ట్రంలో హుండై కార్ల షో కంపెనీలో పెద్ద ఎత్తున పనిచేస్తున్నారు. వీరిలో సుమారుగా నాలుగు వందల డెబ్బై ఐదు మంది అక్రమ వలసదారులు అని చెప్పి చెప్పడమే కాకుండా వారిని అందరినీ బంధించింది పోయి. దాంతో సౌత్ కొరియా అధ్యక్షుడు యూన్ సుక్యోల్ కొత్తగా పదవిని స్వీకరించాడు. ఆయన అధ్యక్షుడు ఈ మధ్యనే. ఆయన గట్టి బెదిరింపిచ్చాడండి, నిజంగా మెచ్చుకోవాలి సౌత్ కొరియా అధ్యక్షుడిని. ఒకవేళ మీరే కదా ప్రభుత్వం కనుక ఇట్లాగే వ్యవహరిస్తే మేము అమెరికాలో పెట్టుబడులు పెట్టలేము. ఈ మధ్యనే పదిహేను ఇరవై రోజుల క్రితమే సౌత్ కొరియా అధ్యక్షుడు మేము ఇక్కడ సుమారుగా నాలుగు వందల బిలియన్ డాలర్లు పెట్టుబడి పెడతాం, అయితే ఆ పెట్టుబడిని మేము పునరాలోచించవలసి వస్తుంది, మరి మీ ఇష్టము అని చెప్పి బెదిరించాడు. అంటే అమెరికా పులి అనుకుంటే సౌత్ కొరియా పిల్లి, ఇంచుమించుగా అట్లాగే వ్యవహరిస్తాయి. ఒక రకంగా పిల్లి పులి ఒకటే జాతి, కొంచెమే తేడా. అయితే దీంతో పెట్టుబడులు పోతాయన్న ఉద్దేశంతో లేదు లేదు మేము సౌత్ కొరియానే కాకుండా ఇతర దేశాల్లో పెట్టుబడులను స్వాగతిస్తాము, పెట్టుబడుల వల్లనే మా ఆర్థిక అభివృద్ధి చెందుతుంది, పైగా సౌత్ కొరియా లాంటి దేశానికి చెందిన కార్మికులు, ఇంజనీర్లు చాలా తెలివిగల వాళ్ళు, హార్డ్ వర్కింగ్ పీపుల్, వాళ్ళందరినీ కూడా మేము స్వాగతిస్తాము, వాళ్ళు రావాలి, అమెరికాలో పెట్టుబడులు పెట్టాలి, ఉత్పత్తులు చేయాలి, అమెరికన్స్ సౌత్ కొరియా ఇంజనీర్ల యొక్క టాలెంట్ని నేర్చుకోవాలి, అప్పుడే అమెరికా అభివృద్ధి చెందుతుంది అని చెప్పేసి కొత్త రాగాన్ని అందుకున్నాడు. అంటే ఒక చిన్న బెదిరింపండి అంతే, మా పెట్టుబడులను వెనుకకు తీసుకుంటాము, మా ఉత్పత్తులను వెనుకకు తీసుకుంటాము. అమెరికాలో కార్లు రెండు నగరాల్లో ఉంటాయి. ఒకటి అలబామా, రెండోది జార్జియాలో. అలబామాలో సంవత్సరానికి నాలుగు లక్షల తొంభై ఐదు అనుకుంటాను నేను చూసిన డేటా ప్రకారంగా. సరే, కొంచెం అటు ఇటు కూడా కావచ్చు. అట్లాగే జార్జియాలో అయితే మూడు లక్షల కార్లు ఏటా ఉత్పత్తి అవుతాయి. ఇక్కడ అమెరికాలో ఉత్పత్తి అయ్యే కార్లలో థర్డ్ ప్లేస్ ఉంటుంది. ప్రతి ఒక్కరి కార్లు ఉంటాయి, మన అందరికీ తెలుసు ఆ సంగతి. ఒక్క విషయం అండి, అది జపాన్ కావచ్చు, చైనా కావచ్చు, సై సౌత్ కొరియా కావచ్చు, తైవాన్ కావచ్చు, ఇతర దేశాల్లో పెట్టుబడులు పెట్టినప్పుడు, ఇతర దేశాల్లో వస్తువులను ఉత్పత్తి చేసినప్పుడు ఆ దేశాలకు చెందిన కార్మికులే, ఆ దేశాలకు చెందిన ఇంజనీర్లే ఆయా దేశాల్లో పనిచేస్తారు. ఆ విషయం మీరు గమనించాలి. కాబట్టి తాను ఏదో బెదిరిద్దాము అని చెప్పేసి యుఎస్ అధ్యక్షుడు అనుకుంటే ఆ ఒక్క చిన్న మాటతో దిగి రావాల్సి వచ్చింది. అంటే ప్రపంచమంతా అంత అమాయకంగా ఉన్నారా? నేను సూర్యుడిని చూపించి చంద్రుడు అంటే చంద్రుడు అనాలి, చంద్రుడిని చూపించి సూర్యుడు అంటే సూర్యుడు అనాలి అని చెప్పి కనుక ప్రయత్నం చేస్తే చిన్న దేశాలు కూడా బెదిరిస్తాయి. అవమానానికి డొనాల్డ్ ట్రంప్ గురి కావాల్సి వస్తుంది. ఫ్రెండ్స్, ఈ కాంటెంట్ నిజంగా మీకు నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులకు షేర్ చేయండి. అట్లాగే వారు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోమని చెప్పండి. మరొక చిన్న మాట, సౌత్ కొరియా లాగానే ఈ మధ్య ఇజ్రాయెల్ కూడా బెదిరించడం స్టార్ట్ చేసింది. ఆ విషయాన్ని మీరు గమనించాలి. జై హింద్.